ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరువు నష్టం దావాపై కేంద్ర మంత్రి బండి సంజయ్ రియాక్ట్ అయ్యారు. కేటీఆర్ డ్రగ్స్ తీసుకోలేదని ముందుకు వచ్చే ధైర్యం ఉందా అంటూ ప్రశ్నించారు. సిరిసిల్లలో వరదలు వస్తే కేటీఆర్ ఎందుకు స్పందించలేదన్నారు. వ్యక్తిగతంగా వద్దని రాజకీయ నాయకుడిగా పరువు నష్టం దావా వేనన్నారు. ఇక యూరియాపై బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. రబీ సీజన్ సంబంధించిన 2 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఏమైందని కాంగ్రెస్ ఎమ్మెల్యేల గన్మెన్లు బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారని విమర్శించారు.
11 ఇచ్చేదా వేసేయండి. కోట్లు చూసుకుంటే అవి ఉండేది కాదు, పోయేది కాదు. కోర్టు మీద నమ్మకం ఉంది మాకు. ఆడ 11 లక్షలు కడితేవి, అంతకుముందు కడితేవి. ఇక సిరిసిల్ల నీ నియోజకవర్గంలో మొన్న వరదలు వస్తే చచ్చిపోయారు, ఒక్క రూపాయలు ఇచ్చినావా? ఈ 10 లక్షలు తీసుకపోయి సిరిసిల్ల ఇస్తే ఏమే కోట్ల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇజ్జత్ దావా తెలంగాణ రాష్ట్రంలో వెయ్యాలంటే నువ్వు మీ అయ్య బయటికి రారు. నువ్వు మీ అయ్య తిట్టిన తిట్లు ఎవ్వరు తిట్లే. నేను లవంగం తింటే తంబాకు అన్నావు, గుండాల కొంచెం అన్నా ఇజ్జదా వేరాదా? నన్ను వాడు వీడు అని మాట్లాడినావు, ఇజ్జదా వేరాదా నీ మీద? మీ అయ్య నన్ను నా తలకే 6 ముక్కలు నరుకుతున్నాడు, ఇజ్జదా వేరాదా? నీ అయ్య నన్ను వాడు వీడు అని ఏ భాష అంటే ఆ భాష మాట్లాడాడు, ఇజ్జదా వేరాదా? తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను దళిత బంధు, దళితులు ముఖ్యమంత్రి చేస్తాన్నావు, మోసం చేస్తావు. ఇజ్జదా వేస్తే ఏడుంటావు? ఏడుంటావు నువ్వు? యువతకు ఉద్యోగాలు ఇస్తాన్నావు, మోసం చేస్తావు. ఇజ్జదా వేస్తుంటే నువ్వు నీ అయ్య ఏడుంటారు? నిరుద్యోగ భృతి ఇస్తాన్నావు, ఇయ్యలేదు. ఇజ్జదా వేస్తే ఏడుంటావు నువ్వు? రుణమాఫీ అన్నావు, చేయలేదు. ఇజ్జదా వేస్తే ఏడుంటావు నువ్వు? డబుల్ బెడ్రూమ్ ఇస్తాన్నావు, మోసం చేస్తావు. ఇజ్జదా వేస్తే ఏడుంటావు నువ్వు? గట్ల బెదిరిస్తే భయపడే వ్యక్తి బండి సంజయ్ కాదు. నువ్వు ఉద్యమం పేరుతో వచ్చినావు, మీ నాయన పేరేపి మీ అయ్య పేరేపి నువ్వు వచ్చినావు. నేను 9 సార్లు జైలుకు పోయినా. నా మీద నీ ప్రభుత్వం పెట్టిన కేసులు 109 కేసులు. కానీ అన్నిటిని నేను ఎట్లా ఎదుర్కొన్నా? రాజకీయ నాయకుడు నేను ధైర్యంగా రాజకీయాన్ని ఎదుర్కొనే తప్ప ఇజ్జత్ దావాలు వేసి బెదిరించే ప్రయత్నం చేస్తే భయపడే వ్యక్తి బండి సంజయ్ కాదు. నేను బూతులు మాట్లాడలే, ఇక్కడ వాస్తవాలు మాట్లాడినా నేను కోర్టుల పక్కన నిరూపించుకుంటా. యూరియా విషయంలో రబీ సీజన్ లో 12 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ రబీ సీజన్ లో రాష్ట్ర ప్రభుత్వం అంచనాల ప్రకారము ఎంత అవసరం అంటే 9 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే అవసరము. మిగతా 3 లక్షల మెట్రిక్ టన్నులు ఏమైంది? సరే 1 లక్ష మెట్రిక్ టన్ను అటు ఇటు పోయిందనుకో, కొంచెం ఎక్కువ తక్కువ వాడుకుంటారనుకో, మిగతా 2 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రబీ సీజన్ సంబంధించి ఏమైంది? ఇలా పొలాలకు రైతుల చేతులకు రావాల్సిన యూరియా ఎమ్మెల్యేల గన్మెలతోని ట్రక్కులకు ట్రక్కులు, టిప్పర్లకు టిప్పర్లు, లార్లకు లార్లు, రోడ్లు పక్కదారి పడుతుంటే ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా విమర్శిస్తారు? 10 సంవత్సరాలు మోడీ గారి ప్రభుత్వం ఏర్పడ్డ 11 సంవత్సరాల కాల వ్యవధిలో ఏ ఒక్కరోజు కూడా యూరియా కొరత రాలే. ఇప్పుడే యూరియా కొరత ఎందుకు వచ్చింది? యూరియా బ్లాక్ ఎందుకు తరలిస్తున్నారు? చెప్పులు పెట్టి క్యూలో నిలుస్తున్న పరిస్థితి ఎందుకు వచ్చింది? మీరు తప్పించుకొని రైతులకు అన్ని విషయాలు తెలుసు, ప్రజలకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వం తప్పిదం తెలుసు కాబట్టి బ్లాక్ మార్కెట్ లో నిన్నగాక నిన్న దొరికింది మిర్యాలగూడలో ఒక్క లోడ్ దొరికింది. ఎక్కడిది మరి ఇది దొరికింది? ఒక్క లోడ్ దొరకని ఎన్ని ఉన్నాయి? ఇంకా కేంద్ర ప్రభుత్వం అడిగేది కదే, మేము ఇంత యూరియా ఇస్తే ఏడికి యూరియా బ్లాక్ మార్కెట్ తరలిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నది? రైతులు ఇబ్బంది పడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఈ సమస్యను పరిష్కరించలేకపోతున్నది? మరి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద బాధ్యత వహించాలి.